ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబా గారు అందించేటువంటి సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఈ సమయం లేదు తల్లి, అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకుని తీరాలి. ఇతని వల్ల నీకు అపాయం అనేది పొంచి ఉంది తల్లి. ఇరవై నాలుగు గంటల్లో వినకపోతే ప్రమాదం జరుగుతుంది, వెంటనే తెలుసుకో తల్లి అని ఒక ఏదో ఒక సందేశంతో అయితే మన ముందుకైతే వచ్చారండి. మరి బాబా గారు ఏ సందేశంతో వచ్చినా సరే అది మనం తప్పకుండా పాటించడం వల్ల దానివల్ల మనం ఎన్నో ప్రయోజనాలు అయితే పొందుతాము. అలాగే మనకంటూ ఏదైనా ఆపద ఉంటే అది ఏ విధంగా గట్టెక్కాలి అనేది ఇవన్నిటి గురించి బాబాగారు అలాగే సందేశాలను మనకి ఇస్తూ ఉంటారు కదా. మరి మరి ఈరోజు ఇలా ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్తున్నారు అనేది మనం పూర్తిగా మరి పూర్తిగా వింటేనే కానీ మనకు తెలియదండి. మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని ఇవ్వడానికి ముందుకు వచ్చారు. మరి జీవితంలో మనం ఎప్పుడూ కూడా బాబావారి సందేశాన్ని ఎప్పుడు మనం పాటిస్తూ ఉన్నామంటే మనకు జీవితంలో ఎప్పటికీ సుఖ సంతోషాలు అనేది నిండి ఉంటాయి తల్లి. మరి ఇంకా బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఒక్కసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, బిడ్డ ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయిపోయింది తల్లి, సమయం లేదు అని చెప్పి నేను ఎందుకు చెప్పానో ఇది నువ్వు పూర్తిగా తెలుసుకుంటేనే అర్థమవుతుంది బిడ్డ. అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పి నా కంగారుకి కారణం ఏమిటో కూడా నీవు వివరించి చెప్తాను తల్లి. మరి ఇతని వల్ల కేవలం ఒక మగ మనిషి వల్ల నీ యొక్క జీవితంలో అపాయం అనేది పొంచి ఉంది తల్లి. బిడ్డ ఇప్పటికే చాలా నష్టాలు అయితే జరిగిపోయాయి. మరి ఎప్పటికైనా నువ్వు తెలుసుకోకపోతే నీకు నష్టం తప్పక జరుగుతుంది కదా. మరి మరి ఆ నష్టం నీకు జరగకూడదు అన్న ఉద్దేశంతోనే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకైతే తీసుకువచ్చాను బిడ్డ. మరి ప్రతి దానికి కూడా బాబా కష్టం వచ్చింది, బాబా కష్టం నుంచి బయటపడి, బాబా నువ్వు ఇవి చెయ్యి, నువ్వు నన్ను ఆడుకో అని చెప్పేసి అని నువ్వు ఎప్పుడు అడుగుతూ ఉంటావు కదా తల్లి. ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు బిడ్డ? ప్రతి సమస్యకు కూడా ఈ భూమి మీద పరిష్కారం అనేది లేకుండా అయితే లేదు కదా తల్లి. మరి నా బిడ్డ కంగారులో ఎలా భయపడిపోతూ ఉంటుంది, కానీ నా బిడ్డ భయపడకూడదు, నా బిడ్డ ధైర్యంగా బతకాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈ తండ్రి కూడా కోరుకుంటున్నాడు కదమ్మా. మరి నువ్వే చెప్పు, నువ్వు బాధతో సతమతమవుతూ మతమత సతమతమైపోతూ ఉంటే ఈ తండ్రి ఎలా సంతోషంగా ఉంటాడు తల్లి? చెప్పు బిడ్డ. మరి ఏ తండ్రి అయినా సరే కోరుకునేది ఏంటి అంటే తన బిడ్డ సంతోషంగా నవ్వుతూ ఆనందంగా బతకాలి అని చెప్పేసి అనే కదా. మరి నీకు కూడా బిడ్డలు ఉన్నారు కదా, మరి నీ బిడ్డల గురించి నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నావో నేను కూడా నా నా బిడ్డ గురించి నేను అలాగే ఆలోచిస్తాను. బిడ్డ, కంట్లో ఎందుకమ్మా కన్నీరు కన్నీరు కారుస్తున్నావు చెప్పు తల్లి. నీ సమస్య తీర్చడానికి ఈ తండ్రి వచ్చారు కదా, మరి నా మీద నమ్మకం లేదా? మరి ఒకసారి నీ కంట్లో నీటిని తుడుచుకో తల్లి. ఎన్నో బాధలు పడ్డావు, వయసుకు మించి అనుభవాలు పొందావు, ప్రతిదీ కూడా అర్థమవుతుంది, మనిషి యొక్క ప్రవర్తన కూడా అర్థమైపోతుంది. కానీ ఇంకా నువ్వు మోసపోతూనే ఉన్నావమ్మా. నా బిడ్డ ఇలా ఇంతకాలం మోసపో నష్టపోవాలి అని చెప్పు. నా బిడ్డకు ఇప్పుడు నేను ఇది చెప్పకపోతే ఇక నష్టపోయే ప్రమాదం ఉంది. మరి అది నేను చూసి తట్టుకోలేను కదా తల్లి. ఎందుకంటే నా జీవితం ఈ విధంగా అయిపోయింది, నా బిడ్డల భవిష్యత్తు అయినా సరే బాగుండాలి అని చెప్పేసి నువ్వు ఆశిస్తూ ఉన్నావు కదా తల్లి. మరి ఇలాగే ఇది కొనసాగితే నీ బిడ్డల భవిష్యత్తు మీద దెబ్బ తగలవచ్చమ్మా. కాబట్టి కంగారుతో నీ ముందుకు వచ్చాను తల్లి. మరి ఇప్పటికైనా సరే నేను చెప్పింది అర్థం చేసుకో బిడ్డ. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా సక్రమంగా జరగటం లేదు కదా. మరి నీకు ప్రతి పనిలోనూ ఏదో ఒక ఆటంకం అనేది తప్ ఎప్పుడూ కూడా ఏర్పడుతూ ఉంది. మరి ఎందుకు అంటే వెనక్కు ఆ పని కూడా వెనక్కి అయితే వెళ్ళిపోతుంది కదా. మరి ఏది తలుచుకున్నా కానీ ఆ తలంపు అనేది కలలోనే కానీ ఇలాలో జరగట్లేదని చెప్పేసి, అలాగే నువ్వు మనశ్శాంతి, నిద్ర, సంతోషము, ఈ పెదవులపై చిరునవ్వు, మనస్సులో ఆనందము అన్నింటినీ కూడా కోల్పోయి ఒక మోడులాగా నువ్వు బతుకుతున్నావు తల్లి. మరి అసలు దేని గురించి ఆలోచిస్తున్నావు? ఏ కళ ఏ కళ ఉంది నా బతుక్కి అని చెప్పి నిరాశతో కుంగిపోతున్నావు తల్లి. మరి ఇవన్నీ నాకు ఎలా తెలిసాయి తల్లి చెప్పు? నిన్ను వెన్నంటే ఉండి నీ కష్టాలను అన్నింటినీ కూడా గమనిస్తూనే ఉన్నాను కాబట్టే ఈ విషయాలన్నీ కూడా నేను గమనిస్తూ పదే పదే నీ నా నా యొక్క నామస్మరణ నువ్వు చెప్తూ ఉంటే ఆ కష్టాలు తీర్చలేకపోయావు బాబా అంటూ నువ్వు అడుగుతూ ఉంటున్నావు. మరి ఇప్పుడు పడుతున్నటువంటి కష్టాలన్నింటికీ కారణం నేను కాదు తల్లి, ఆ బ్రహ్మ రాసిన రాత తల్లి. బ్రహ్మ రాసిన రాతను మార్చడం ఎవ్వరి వల్ల కాదు. నీ కర్మఫలం నీ చేతుల్లోనే ఉంది. ఎందుకు అంటే నువ్వు చేసే పాపపు పుణ్యాల ఫలితం నీకు భవిష్యత్తులో ఎదురవబోతుంది తల్లి. తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నావు. మరి జన్మలో వాటి ఫలితాలను మరి నువ్వు అనుభవించాలి కదా తల్లి. ఎంతో కన్నీటిని కార్చావు, వయసుకు మించినటువంటి వేదనను అయితే పడుతూ ఉన్నావు తల్లి. బిడ్డ, భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి అని ఆరాటపడిపోతున్నావు తల్లి. నువ్వు చేసినటువంటి తప్పు ఒకే ఒక్కటి ఏంటో చెప్తాను, చెప్పమంటావా? ఆ శక్తి, ఆ శత్రువు ఎవరో తెలుసుకోలేకపోవడం. దీని అంతటికి కూడా కారణం ఆ శత్రువే అని చెప్పి నువ్వు ఇక్కడ నేను చెప్పినా కూడా నువ్వు నమ్మలేదు. కానీ నువ్వు పూర్తిగా పొల్లిపోకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. నీలో ఉన్న పొరపాటు నీ మంచితనం తల్లి. అది ఏంటి అదేంటి బాబా మంచితనం కూడా ఒక శాపమేనా అని అడుగుతూ ఉంటావు. మరి ఇప్పటి రోజుల్లో అది శాపమే తల్లి. ఎందుకు అంటే అందరూ కూడా నీలా ఉండరు కదా తల్లి. నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. అందరూ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి అని నువ్వు ఎప్పుడూ కూడా అదే ఆలోచిస్తూ ఉంటావు. కానీ ఎవ్వరికీ కూడా ఏ కష్టం వచ్చినా సరే నువ్వు కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. మరి నీకు సున్నితమైనటువంటి మనస్తత్వం ఉంది కదా బిడ్డ. మరి నీ పసిబిడ్డ లాంటి మనస్తత్వం, అందుకే నువ్వు నా భక్తురాలివి తల్లి. నువ్వు నియమింపబడి భక్తురాలిగా నియమింపబడ్డావు బిడ్డ. కానీ నీకు తెలియని విషయం ఏమిటి అంటే అందరూ కూడా నీలా ఉండరు కదా తల్లి. అందరికీ కూడా నీలా మంచి మనసు అయితే ఉండదు కదా. ఎప్పటి రోజుల్లో మనుషుల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి అంటే అవసరం ఉన్నప్పుడు అన్ని అవసరాలను చాలా తెలివిగా అలాగే మంచిగా నటిస్తూ మొత్తం కూడా అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. అదే మనిషితో అవసరం అనేది ఒక్కసారి తీరిపోయాక నీ వల్ల ఏది కాదులే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మరి అదే మనిషికి గౌరవం ఇవ్వడం చూస్తున్నాము, అదే మనిషిని అవమానించడం కూడా ఒకేసారి చూస్తున్నాము. కానీ ఇక్కడ మారింది మనిషి యొక్క మనస్తత్వం ఒక్కటే తల్లి. మరి కనుక ఆ మనిషి మనస్తత్వానికి తగ్గట్టుగా నీ యొక్క నడవడిక కూడా ఉండాలి తల్లి. ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకో తల్లి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఎక్కడ పోగొట్టుకుంటావో నువ్వు అక్కడే వెతుక్కోవాలి. మనిషికి ఖచ్చితంగా పట్టుదల పట్టుదల అవసరం తల్లి. మరి ఆ పట్టుదల నీ అవసరం నీ నీతోనే మొదలవ్వాలి. మరి నువ్వు నటిస్తూ నీకు మంచి జరగాలని చెప్పి కోరుకున్నట్లుగా చాలా చక్కగా నటిస్తూ నీ యొక్క వెన్నంటే ఉండి ప్రతి ఒక్కరికి అలాగే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నీ జీవితంలో అయితే ఉన్నాడు తల్లి. అది కూడా మరి నువ్వు ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు ఏంటి అనేది నేను చెప్ నీకు తెలుసు తల్లి, నేను చెప్పదలుచుకోలేదు. అంటే నీతో మంచిగా నటిస్తున్నాడు, ఒక మంచి స్నేహాన్ని చూపిస్తున్నారు, ఒక మంచి కుటుంబ సభ్యునిగా ప్రవర్తిస్తున్నాడు. అలాగే ఈ ప్రవర్తన అంతా చూసి గుడ్డిగా నువ్వు నమ్ముతూ ఉన్నావు తల్లి. అతని అవసరాలన్నీ కూడా నువ్వు తీరుస్తున్నావు. అతనితో నీ యొక్క బలం చెబుతూ ఉన్నావు, అలాగే నీ బలహీనత కూడా చెబుతూ ఉన్నావు.
అని చెప్పి నువ్వు నువ్వే అన్నీ చేయగలవు, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు చాలా తెలివైనవాడు అని నేను నమ్మించి నీ గురించే నలుగురికి ఒక చెడులు చెడులా చెప్పి ఏ పనులైతే జరగాలని చెప్పేసి నిర్ణయించుకుంటావో ఆ పనులన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకుని ఆ పనులు నీ జీవితంలో జరగకుండా అడ్డుపడుతున్నారు తల్లి. మరి ఎక్కడికక్కడ నిన్ను నష్టానికి గురి చేస్తూ పెదవుల మీద చిరునవ్వుతో నీ ముందు అలాగే తిరుగుతూ ఉన్నారు. ఎప్పటికైనా నువ్వు తెలుసుకోకపోతే నేను కూడా నిన్ను కాపాడలేను తల్లి. ఎందుకు అంటే అతని వల్ల నువ్వు ఇప్పటికే జీవితంలో చాలా చాలా నష్టపోయావు తల్లి. మరి చాలా చాలా కోల్పోయావు కూడా తల్లి. నీ సంతోషం, నీ ఆనందం, నీ కలలు అన్నింటినీ కూడా కోల్పోతున్నావు తల్లి. కేవలం మిగిలింది ఒకే ఒక్కటి, అది నీ కన్నీరు మాత్రమే తల్లి. బిడ్డ, నీ యొక్క కుటుంబంలో జరిగే విషయాలన్నింటినీ కూడా నువ్వు గోప్యంగా ఉంచుకోవాలి తల్లి. ఎవ్వరికీ కూడా చెప్పవద్దు తల్లి. ఎవరికైనా చెప్తే ఏమై ఏమొస్తుంది చెప్పు? నీకు కాస్త బరువు దిగినట్లుగా అనిపిస్తుంది, కానీ దానివల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు తల్లి. మరి అలా చెప్పుకోవాలి అనుకుంటే నీ తల్లిదండ్రులకు లేదా నీ తండ్రి లాంటి నాకు చెప్పు తల్లి. అలా నువ్వు ఇతరులకు చెప్పడం వల్ల నీ యొక్క విలువ అనేది తగ్గిపోతుంది తల్లి అని చెప్పి ఒక్కసారి తెలుసుకో బిడ్డ. నువ్వు నలుగురిలో చులకన అయిపోతున్నావు అని చెప్పి తెలుసుకో బిడ్డ. నలుగురు నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారని చెప్పి తెలుసుకో బిడ్డ. ఎందుకు అంటే అందరూ కూడా నీలో మంచివారుగా కాదు కదా తల్లి. ఇప్పుడున్నటువంటి ప్రపంచం అంతా కూడా స్వార్థంతో, ఈర్ష్యతో నిండిపోయి ఉన్నది తల్లి. ఎవరికి కూడా డబ్బు ఉంటే వారి వెనకాలే ప్రపంచం పరిగెడుతూ ఉంది. ఎవరికి సొమ్ము ఉంటే వారి వైపే ప్రపంచం మాట్లాడుతుంది. నీలా బాధపడే వాళ్ళ పక్కన ప్రపంచం ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు తల్లి. కనీసం నువ్వు ఉన్నావని కూడా గుర్తించుకోదు. మరి నువ్వు మాత్రం అలాంటి ప్రపంచానికి సహవాసం చేస్తూ ఉన్నావు. మరి తల్లి, ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకో. మరి ఆ వ్యక్తి ఎవరు అనేది నీ జీవితంలోకి, ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినాకనే ఏ రకంగా ఉంది, అలాగే ఆ వ్యక్తి రాకముందు నీ జీవితం ఎలా ఉంది అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించుకో తల్లి. నీ జీవితంలోకి అతను రాకముందు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, చాలా ఆనందంగా ఉన్నావు. మరి ప్రతి చిన్న దాన్ని కూడా సంబరంగా జరుపుకునేదానివి, నవ్వుతూ బ్రతికేదానివి, కుటుంబమే సర్వస్వం అనుకున్నట్లుగా ఉండేదానివి కదా. కానీ అతను నీ జీవితంలోకి వచ్చిన తర్వాత నీ యొక్క జీవితం ఎలా మారింది అంటే తల క్రిందులైపోయింది తల్లి. ఒక చీకటిమయంగా నీకు తయారైంది. కష్టాలు, కన్నీళ్ళు, మానసిక వేదన, మనశ్శాంతి లేకపోవడం, నిద్రలేనితనం, ఇవన్నీ కూడా నీకు కేవలం అతని వల్ల మాత్రమే కదా తల్లి. ఎందుకమ్మా మరి ఇలాంటప్పుడు అలాంటి వ్యక్తిని నీ జీవితంలో ఉంచుకున్నావు? నువ్వు భయపడుతున్నటువంటి, నువ్వు పడుతున్నటువంటి కష్టాలన్నింటికి కారణం ఏదన్నా కానీ నువ్వు దూరంగా విసిరి విసిరేస్తాను అన్నావే మరి మరి ఇతన్ని ఎందుకు దూరంగా పెట్టడం లేదు నువ్వు? నువ్వు అతను ఎవరన్న ప్రశ్న నువ్వు నన్ను వేస్తే అతడు నీ స్నేహితుడైనా కావచ్చు, లేదు అంటే నీ బంధువుల్లో ఒకరైనా కావచ్చు, నువ్వు పనిచేస్తున్నటువంటి దగ్గర అయినా ఉండవచ్చు. అలాగే ఎక్కడైనా కానీ ఈ ఈ యొక్క మనిషిని నువ్వు గుర్తించగలిగితే దానంత ఉత్తమం ఇంకోటి లేదు తల్లి. దానివల్ల నీ జీవితం బాగుపడుతుంది తల్లి. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి వ్యక్తులను దూరంగా పెట్టు తల్లి. ఒక్కసారి నువ్వు ఆలోచించుకో, నీ జీవితం అతను రాకముందు ఎలా ఉంది, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది ఆలోచించుకుని నువ్వు ఒక నిర్ణయం అయితే తీసుకో తల్లి. నీ తీసుకున్నటువంటి నిర్ణయం మీదే నీ యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంది తల్లి. నువ్వు మంచి చేయాలనుకుంటావు, అలాగే నీకు మంచి జరగాలనుకుంటావు, అలాగే నీకు నేను ఎలా ఉన్నా పర్వాలేదు అని చెప్పేసి నువ్వు అనుకుంటావు. అదంతా కూడా నీ మీద ఆధారపడి ఉంది తల్లి. మరి నీ యొక్క ఏదైతే నమ్మకం ఉందో దాన్ని ఎప్పుడూ కూడా సంసుపోనివ్వకు తల్లి. నువ్వు ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా చర్చించి తగ్గట్టుగానే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకో తల్లి. ఎందుకంటే ఎప్పటికే నీ యొక్క మంచి గురించి మంచి చెడులు అన్నీ కూడా తెలుసుకున్నారు వాళ్ళు. మరి నీతో మంచిగా నటిస్తూ ఉన్నాడు. మరి ఇలా నటిస్తూనే నీ బంధువుల దగ్గరే నిన్ను చులకన చేస్తున్నాడు. నీ భర్తకు నిన్ను నీకు మధ్య ఎడబాటుని సృష్టిస్తున్నాడు. మరి నీ బిడ్డలకి నీ బిడ్డల్ని పెనవేసుకో వెనకేసుకొచ్చినట్లుగా మాట్లాడుతూ నీ బిడ్డలకి నిన్ను శత్రువునైతే చేస్తున్నాడు తల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు కష్టాలన్నింటికి కూడా కారణం అతనే తల్లి. ఇప్పటికైనా అతన్ని దూరంగా అయితే పెట్టు తల్లి. ఎందుకు అంటే ఇతని వల్ల నీకు ఇంకొక అపాయం అనేది కూడా పొంచి ఉంది తల్లి. ముందుగానే హెచ్చరిస్తున్నాను అమ్మా. ఎందుకు అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది తల్లి చెప్పు. మరి ఆ కాలిన చేతులు ఎప్పటి చేతుల వలె వస్తాయా చెప్పు. మరి ఆ చేతులు కాలకముందే జాగ్రత్తలను వహిస్తే మరి సంతోషంగా అయితే నువ్వు ఉండొచ్చు తల్లి, ఆనందంగా నువ్వు ఉండొచ్చు తల్లి ఎప్పటికైనా సరే. కానీ నువ్వు మనవారే మనల్ని మనం మోసం చేసుకుంటున్నా అని ఎవ్వరూ కూడా నమ్మలేరు తల్లి. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు. కాబట్టి ఎవరినైనా సరే కానీ తల్లి, ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచమ్మా. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇదే సరైన పద్ధతి తల్లి. ఇదే నువ్వు ఫాలో అవ్వు అవ్వు. మరి ఇదే నువ్వు నీ యొక్క జీవితంలో ఒక అలవాటుగా మార్చుకున్నావు అంటే ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచగలుగుతావు తల్లి. మరి నువ్వు నీలాగే జీవించాలి, నీ మనసుకు నచ్చినట్లుగానే బతకాలి, నువ్వు నీలానే ఉండాలి. అప్పుడే ఈ సమాజం నీకు సలాం అనేది చేస్తుంది తల్లి. బిడ్డ, ఎప్పటికైనా కానీ ఈ విషయం నీకు చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది తల్లి. ఎప్పటికైనా అతన్ని దూరంగా పెట్టేస్తున్నావు. అతడు ఒక స్నేహితుడి రూపంలో, ఒక అన్న రూపంలో, ఒక తమ్ముడు రూపంలో, లేదా ఒక మరొక బంధువు రూపంలో నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. నీ యొక్క సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ నిన్ను ఎలా దెబ్బతీయాలి, ఏ విధంగా నిన్ను ద పతనం చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాడు. మరి నీకు వచ్చినటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా దేనికి కూడా పనికిరాని ఆలోచనలు అని చెప్పి ఎప్పుడో తీసి పడేశాడు తల్లి. మరి అదే ఆలోచనలు నువ్వు అమల్లో పెట్టి ఉన్నట్లయితే ఈరోజు నీ యొక్క స్థాయి మరొక విధంగా ఉండేది, నలుగురిలో విలువగా ఉండేది. మరి తల్లి, ఇప్పటికైనా సరే మించిపోయింది ఏమి లేదు తల్లి. నువ్వు సాధించాలి అనుకున్నటువంటి జీవితం చాలా ఉంది, నువ్వు సంతోషంగా గడపాల్సిన జీవితం కూడా చాలా ఉంది తల్లి. అవన్నీ కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతూ ఉంటాయి. మరి నీ మనసుకు నచ్చినట్లుగానే జరుగుతున్నాయి. దేని గురించి కూడా నువ్వు భయపడకు తల్లి, దేని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు తల్లి. నీ భర్తలో మార్పు కూడా వస్తుంది, నీకు కోరినటువంటి ఉద్యోగం కూడా వస్తుంది, సమస్తం కూడా నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది. మరి అర్థమైందా బిడ్డ? సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, అతన్ని దూరం పెట్టి ఆ అపాయం నుంచి తప్పించుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అయితే ఉంది కదా. మరి మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మరి మీకు నచ్చిందని అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ రూపంలో ఓం సాయిరామ్ అని చెప్పి మీరు ఇచ్చారు అంటే అది ఒక అదృష్టంగా భావిస్తానండి. మరి ఇలాంటి వీడియోలు, మరిన్ని వీడియోలు మీ ముందుకైతే తీసుకుని రావడానికి నేను ఎక్కువ కృషి చేస్తూ ఉన్నానండి. అలాగే ఈ వీడియో అందరికీ మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మరలా సాయి సందేశంతో మీ ముందుంటా. అప్పటి వరకు సర్వేజనా సుఖినో భవంతు. Om Sairam. Thank you for watching.